డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మైక్ పెట్టుకున్నారు. ఆయన అధ్యక్షుడు.
అరవై తొమ్మిదవది జయంతి సందర్భంగా మనను ఆయనను స్మరించుకుంటూ ఆయన ఆయన రాసిన రాజ్యాంగాన్ని మనము ఫాలో అవుతూ నడుచుకుంటూ, రాజ్యాంగం అంత గొప్పగా రాసినాడు అంటే కొన్ని దాదాపు డెబ్బై ఎనభై ఏళ్ళ కిందట రాబోయే రాజ్యాంగాన్ని ఈ విధంగా మన రాజ్యాంగం ఉండాలా, భారతదేశంలో పరిపాలన ఉండాలనే ఒక దృక్పథంతో, దూరచూపుతో ఇప్పటికి కూడా ఆయన రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటున్నాం. మరి ఎంత గొప్ప వ్యక్తి మనకు తెలిస్తే అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని దాదాపు డెబ్బై ఎనభై సంవత్సరాల కిందట రాజ్యాంగాన్ని రాసినాడు. భారతదేశ రాజ్యాంగం ఈ విధంగా ఉండాలా అనే ఉద్దేశంతో రాసినాడు కాబట్టి దాన్ని ఆ రాజ్యాంగాన్ని మనం ఇప్పటి వరకు అమలు జరుపుకుంటున్నాం. మనమందరం కూడా ఆయన రాసిన రాజ్యాంగాన్ని షెడ్యూల్ కులాల వారైనప్పటికీ కూడా ఆయనకు భారతదేశం అత్యంత గౌరవాన్ని ఇచ్చింది. ఇంకా గౌరవాన్ని ఇవ్వాలా మనమందరం కూడా, మన పిల్లలు మన వాళ్ళందరం కూడా భవిష్యత్తులో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మనము అమలు చేసుకుంటున్నాం. దానివలన మనము భారతదేశం అభివృద్ధి చెందుతుంది. ఇంకా ఇంకా అభివృద్ధి చెందేదానికి ఆయన ఆలోచనలు, ఆయన రాసిన రాజ్యాంగమే మనకు స్ఫూర్తిగా ఉండాలని మనం అందరం కోరుకుంటూ, మరి ఇటువంటి అంబేద్కర్ మన భారతదేశంలో పుట్టినందుకు మనమందరం గర్వపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అంబేద్కర్ గారిని మనం పిల్లలందరికీ గుర్తు చేస్తూ అంబేద్కర్ ఏం చేశారు ఈ దేశానికి అనేది మనం ఆలోచించుకుంటూ మనం భవిష్యత్తులో మన పిల్లలకు కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని గురించి పలానా వ్యక్తి రాసినాడని మనం తెలియజేస్తూ, మరి అట్టడుగు వర్గాలకు సంబంధించిన ఆయన కూడా ఆఖరుకు భారతదేశంలో ఉన్నత స్థానానికి చేరుకోగలిగాడు. అటువంటి ఉత్తమమైన వ్యక్తికి మనము ఆయన వర్ధంతి సందర్భంగా మనం అందరం ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆయనకు ఇంకా స్వర్గంలో ఉంటాడనుకుంటున్నాను. మనం అన్ని చేసే కార్యక్రమాలు, భారతదేశంలో జరిగే అభివృద్ధిని ఇవన్నిటి కూడా గుర్తుంచుకుంటాడని మేము ఆయన చూస్తూ ఉంటాడని, మనము స్వర్గంలో ఉన్న ఆయన అనుకుంటాడని మేము అనుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము.
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్.